శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో, ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రం దేని గురించి, ఎప్పుడు జపించాలి, ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అయితే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో మరికొంతమందికి షేర్ అవ్వటానికి యూజ్ అవుతుందన్నమాట. అయితే అప్పుల బాధలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటూ ఉన్నాయండి. అది విపరీతంగా ఎక్కువగా ఉండి ఏం చేయాలో పాలుపోచుక, అంటే ఏం చేయాలో అర్థం కాక సతమతమయ్యే వాళ్ళు ఇంకా ఉన్నారు. చాలామంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళకి తెలియకుండానే ఏదేదో అంటే తెలియకుండానే సూసైడ్ లాంటివి అటెంప్ట్ చేస్తున్నారు. అలాంటి సమస్యలేమీ రాకుండా మీ అప్పు అనేది తొందరగా ఎలా తీరిపోవాలి, మీ యొక్క జీవితంలో ఆనందం కానీ ఐశ్వర్యం కానీ ఎలా కలగాలి అనే దానికోసం అయితే ఈ వీడియో చెప్తున్నానండి. మెయిన్గా అప్పులు అనేవి అందరికీ కొద్ది గొప్ప ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే ఇది కొంచెం ఇది కొంచెం అని కొంటూ ఉండటం వలన కూడా మన దగ్గర లేకపోయినా స్తోమతను మించి తీసుకోవటం వలన అప్పు అనేది కూడా అవుతూ ఉంటుంది. అలాంటి అప్పులన్నీ ఎలా తీర్చుకోవాలి, ఎప్పుడు తీర్చుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. దానికోసం అయితే ఒక చిన్న మంత్రాన్ని అయితే మీకు చెప్పబోతున్నాను అన్నమాట. అలాగే మనకి అప్పులను కలుగజేసి అప్పుల పాలు అవటానికి కూడా మనకి దోషాలు అనేది ఉంటాయండి. మన గ్రహం అంటే కుజుడు మెయిన్గా అండి. కుజుడు యొక్క పవర్ అనేది మన మీద లేకుండా దోషాలు అనేది కుజగ్రహ దోషం వలన కూడా అప్పులు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం శాంతింపజేసి కుజుడిని మన యొక్క దోషాలు తొలగిపోయి మన అప్పుల బాధలు తీరిపోవాలి అంటే ఏం చేయాలి అంటే కనుక కుజుడికి మెయిన్గా మనం అందరికీ దానంగా అంటే ఆ గ్రహాన్ని మనం శాంతిపరచటం. చాలామంది హోమాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు, అలా ఏవేవో రెమెడీలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ అప్పుల బాధలు తీరాలి అంటే కనుక కందులని దానంగా ఇవ్వవలసి ఉంటుందండి. కుజుడికి మెయిన్ ఎర్రటివి కందులు అనేవి దానంగా ఇవ్వటం వలన కొంత మనకి ఇప్పుడు 100లో 50% అనేది శాంతింపజేసినట్లు అవుతుంది. తరువాత మంత్రం అనేది చెప్తానండి. ఏదైనా మంగళవారం రోజున ఉదయం పూట 6 గంటల నుంచి 7 గంటల లోపు మనకి ఏ రోజైతే మంగళవారమైనా మంగళహోరా టైం అండి, శుక్రవారం అయితే శుక్రహోరా టైము, అట్లా ఏ రోజుకు ఆ రోజు హోరా టైం అనేది ఒకటి ఉంటుందన్నమాట. మంగళవారం రోజు మన అప్పులు తీరిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా మంగళవారమే చేయాలండి, వేరే రోజుల్లో చెయ్యొద్దా అని అడగవద్దు. మంగళవారం రోజునే ఉదయం పూట 6 నుంచి 7 గంటల లోపు మాత్రమే ఈ కందులు అనేవి 7 కిలోలు, సుమారు గట్టిగా 7 కిలోలు అయితే ఉండాలండి. 7 కిలోలు ఎవరికైనా సరే దానంగా ఇవ్వాలన్నమాట. మీరు అలా దానంగా ఇవ్వటం వలన మీ పైన దోషం అనేది తగ్గుతుంది. మీకు అప్పుల సమస్యలు అనేవి ఎక్కువగా రాకుండా చాలా వరకు వీలైనంత వరకు తప్పించుకోవటానికి, అంటే ఆ గ్రహం అనేది మీపై మంచి పాజిటివ్ వైబ్స్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి ఆ దోషం అనేది మీకు ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మీరు ఒక్క మంగళవారం చేయవచ్చు, లేదా 5 మంగళవారాలు, మీ ఓపికను బట్టి ఒక్క వారం చేసినా పర్వాలేదండి. ఖచ్చితంగా 11 రోజుల్లోనే మనకి రిజల్ట్ తెలుస్తూ ఉంటుంది. ఇలా దానం చేసి మంత్రం జపిస్తే వితిన్ 24, 48 అవర్స్లోనే మీకు ఫలితం అనేది కనపడుతుంది. అలా కాదమ్మా, మేము అప్పులు ఎక్కువగా ఉన్నాయి, మా పరిస్థితి ఎలా, మాకు అప్పటికప్పుడు ఎలా వస్తుంది అంటే, ఎవరికైనా కూడా సాక్షాత్తు దేవుడైతే వచ్చి డబ్బులు అనేది చేతితో ఇవ్వడు కదండి. దానికి తగిన పరిష్కార మార్గం ఇప్పుడు మీకు, మీరు అప్పు చేశారు అంటే మీరు ఎక్కడో ఒక చోట ఇచ్చుంటారు, ఉద్యోగంలో రావాల్సినవి ఆగిపోయి ఉండవచ్చు, వేరే వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినవి ఆగిపోయి ఉండవచ్చు కదా. అలాంటి రావటానికి మీకు ఈ గ్రహదోషం అనేది పోయి మీ లైన్ అనేది క్లియర్ అవుతుందన్నమాట. పరిష్కారం అనేది దొరుకుతుంది. వాళ్ళ నుంచి రావాల్సిన డబ్బు విత్ ఇన్ అవర్స్లోనే మీకు చేతికి అందుతాయి. అప్పుడు మీ అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి అలాంటి మంచి మార్గాన్ని చూపించేటువంటి ఈ యొక్క గణపతి మంత్రాన్ని అయితే మీకు చెప్పబోతున్నానండి. మనం ఏ పూజలు చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా ముందుగా మనం పూజించేది సిద్ధి వినాయక గణపతిని. ఆ గణపతి మంత్రం అనేది జపించటం వలన కూడా మనకి చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. మనకున్నటువంటి అప్పుల బాధలు అనేవి వితిన్ అవర్స్లోనే తొలగిపోవటానికి మంచి పరిష్కారం అనేది కూడా దొరుకుతుంది. మంచి మార్గం అనేది కూడా మనకి చూపిస్తాడనమాట. ముందుగా గ్రహదోషం, మనం అప్పుల పాలవటానికి ఉన్న గ్రహదోషం కోసం 7 కిలోల కందులనైతే దానముగా ఇవ్వండి. తర్వాత అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఖచ్చితంగా ఇది ఒకసారి 2 సార్లు అనుకోవద్దు, 108 సార్లు ఎట్టి పరిస్థితుల్లో జపించవలసి ఉంటుంది.
అలాగే మీరు కుదిరితే ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో మంత్రాన్ని జపించండి. కాదు మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఉదయం పూటనే 6 గంటల నుంచి 7 గంటల లోపే మంత్రాన్ని జపించండి. అది మంచి సమయం కూడా జపించటానికండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. చక్కగా స్నానము చేసి దీపారాధన చేసుకుని ఈ కందులు అనేటివి దానముగా ఇచ్చి ఈ మంత్రాన్ని జపించటం వలన మీ యొక్క సమస్య తీరుతుందనమాట. ఆ మంత్రం వచ్చేసి సదైవ పార్వతీపుత్ర రుణనాశనం కరోతు మే. సదైవ పార్వతీపుత్ర రుణనాశనం కరోతు మే అంటే ఆ బొజ్జ గణపయ్య, పార్వతీపుత్రుడంటే ఆ వినాయకుడు, రుణనాశనం అంటే మనకున్నటువంటి రుణాలనేవి తొలగిపోవటం కోసమే ఈ యొక్క మంత్రం అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. మీ యొక్క అప్పుల బాధలు అనేవి తొలగిపోయి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. దానికి కావలసినటువంటి మంచి మార్గాన్ని మీకు ఆ దేవుడు, ఆ స్వామివారు మీకు చూపిస్తారనమాట. మీ యొక్క అంటే మీపై ఉన్నటువంటి దోషం అనేది తొలగిపోయి ఇంకా అదృష్టవంతులుగా మారటానికి మంచి అవకాశం కలుగుతుంది. విన్నారు కదండి, అప్పుల బాధలు అనేవి తొలగిపోవటం కోసం ఇలా చేయటం అనేది ఒక మంచి పరిష్కారం. అలాగే ఇంకొక చిన్న రెమెడీ అండి. ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్ వలన కూడా మనం ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాము. మనకు తెలియకుండానే మనం అప్పుల పాలైపోతూ ఉంటాము. దానికోసమైతే కనుక ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నామండి వీడియోల్లో, గళ్ళుప్పు అనేది దొరుకుతుందండి అందరికీ కూడా. దానిని రాళ్ల ఉప్పు అని, దొడ్డు ఉప్పు అని అంటూ ఉంటాం. కాబట్టి అలాంటి ఉప్పు అనేది మీరు ఏదైనా ఒక మంగళవారం రోజున కొని తీసుకురండి ఇంటికి. తెచ్చుకున్న తరువాత మంగళవారమే చేయండి ఈ పరిహారం, మిగతా రోజుల్లో చేయవద్దు అని పర్టికులర్గా మంగళవారమే చెప్తున్నాను మీకు. ఈ అప్పులు తీరడం కోసం అయితే మాత్రం మంగళవారం చేయవలసి ఉంటుంది. కాబట్టి మీ పిడికెడితో గట్టిగా చేతి నిండా ఉప్పును తీసుకోండి. మీరు తిప్పేటప్పుడు కింద పడే విధంగా కాకుండా చక్కగా చేతికి సరిపోయినంత వాటికి తీసుకోవాలన్నమాట. చేతి నిండా ఉప్పు తీసుకున్న తర్వాత మీ వీధి గుమ్మం అంటే సింహద్వారం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి నిలుచొని మీరు ఎప్పుడు చేస్తారంటే సాయంత్రం పూట అండి. అందరూ పడుకున్నప్పుడు సాయంత్రం పూట చేయవలసి ఉంటుంది. పక్కన వాళ్ళు చూసేటట్లుగా అయితే అసలు కాదండి. అలా తీసుకున్న ఉప్పుని 11 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలన్నమాట. అలా 11 సార్లు తిప్పి ఎక్కడైనా పారే నీళ్ళల్లో కానీ, ఎవరు తొక్కని చోట్ల కానీ, చెట్టు మొదట్లో కానీ ఎక్కడైనా వేసేయండి, పారేసేసేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందన్నమాట. మీకు మంచి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి దొరుకుతాయన్నమాట. మీ ఇంట్లో ఉన్నటువంటి మీకు తెలియనటువంటి దుష్టశక్తులు అనేవి మీ నుంచి దూరం అయిపోతాయన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి చక్కని సరైన సమయాన్ని, సరైన అవకాశాన్ని మీరు ఇస్తున్నట్లే. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం అండి. మంగళవారం నాడు కొని తేవటం వలన లక్ష్మీదేవిని ఇంటికి పలుకుతూ ఉన్నట్లే. అలాగే మనం అలా దిష్టి తీసివేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుంది కాబట్టి పాజిటివ్ వైబ్సే ఉంటాయండి. అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి తలుపు తట్టి మరీ వస్తుందన్నమాట. అంతటి శక్తి ఈ రాళ్ల ఉప్పుకే ఉందండి. కాబట్టి ఆ ఉప్పుని మీరు ఖచ్చితంగా మంగళవారం కొని ఇంటికి తెచ్చుకోండి. మంగళవారం సాయంత్రం వేళగా ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please to subscribe. స్వస్తి.